బనకచర్ల ప్రాజెక్టు విషయంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలు గుప్పించారు. తెలంగాణ నీటి ప్రాజెక్టులపై సీఎంకు విషయం తక్కువ, విషం ఎక్కువ అని, ఆయనకు బూతుల గురించి తెలిసినంతగా బేసిన్ల గురించి తెలియదని ఎద్దేవా చేశారు. గురువారం తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు.
ఏపీ ప్రభుత్వం చేపట్టిన బనకచర్ల ప్రాజెక్టుపై చర్చించేందుకు బుధవారం తెలంగాణ సచివాలయంలో అఖిలపక్ష నేతలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. అయితే ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై తాజాగా బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. గురువారం తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ నుంచి బనకచర్లకు నీళ్లు తీసుకెళ్లామని కేసీఆర్ చెప్పారని, సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాటల్లో వాస్తవం లేదని అన్నారు. అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ సారాంశంలోని అంశాలను సగం సగం చదివి ప్రజలకు సీఎం ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు.
తెలంగాణ నీటి ప్రాజెక్టులపై సీఎంకు విషయం తక్కువ, విషం ఎక్కువ అని, ఆయనకు బూతుల గురించి తెలిసినంతగా బేసిన్ల గురించి తెలియదని ఎద్దేవా చేశారు. గత బీఆర్ఎస్ హయాంలో తొమ్మిది వందల నలభై ఆరు టీఎంసీలకు ఢిల్లీ నుంచి అనుమతులు పొందామన్నారు. అసలు సీఎం మీటింగ్ పెట్టింది బనకచర్ల ప్రాజెక్టును ఆపడానికా లేదా కట్టుకోమని చెప్పడానికా అంటూ హరీష్ రావు ప్రశ్నించారు. రాష్ట్ర హక్కులు చంద్రబాబు రాసి ఇస్తామంటే తెలంగాణ ప్రజలు చూస్తూ ఊరుకోరని హరీష్ రావు అన్నారు.
బనకచర్ల ప్రాజెక్టు ఏ జిల్లాలో ఉందో కూడా తెలియకుండా సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని పాలిస్తున్నారన్నారని హరీష్ రావు విమర్శించారు. గోదావరి బేసిన్లో వెయ్యి టీఎంసీ, కృష్ణ బేసిన్లో ఐదు వందల టీఎంసీల నీళ్లిచ్చి ఏపీ అన్ని ప్రాజెక్టులు అయినా కట్టుకోండని రేవంత్ అంటున్నారు. అసలు సీఎం ఏం మాట్లాడుతున్నారో ఆయనకైనా తెలుసా అని హరీష్ రావు మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు తెలంగాణ రాష్ట్రానికి నష్టం చేసే విధంగా ఉన్నాయని ఆయన పేర్కొన్నారు.